Welcome to R five T V news. Kadapa జిల్లా ఎర్రగుంట్ల నగర పంచాయతీ పరిధిలో మార్కెట్ యార్డ్ ఆవరణలో నూతనంగా ఎన్నికైన సున్నపురాళ్ల పల్లె సొసైటీ చైర్మన్ గా మల్లు గోపాల్ రెడ్డి, తిప్పలూరు సొసైటీ చైర్మన్ గా మోపూరి బంగారెడ్డి ఈ రోజు మంగళవారం ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి, జమ్మలమడుగు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ చదిపిరాళ్ల భూపేష్ రెడ్డి హాజరయ్యారు. ఈ ప్రమాణ స్వీకారాన్ని విజయవంతం చేశారు. ఈ కార్యక్రమానికి ఎర్రగుంట్ల మండల ఇన్ఛార్జ్ మధుసూదన్ రెడ్డి, సొసైటీ అధికారులు, రైతు సోదరులు, ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
దీనికి పెట్టిస్తావా?
తిప్పలూరు సొసైటీలో మోపూరి బంగారు బంగారు మోహన్ గారు.
పెట్టేది కావాలి కదా ఫస్ట్, సంతకం పెట్టేది కావాలి కదా వాళ్ళ.
మాట్లాడన్నా మాట్లాడన్నా. మాట్లాడాలి చెప్పు.
మల్లు గోపాల్ రెడ్డి అని నేను సహకార సంఘముల చట్టము పంతొమ్మిది వందల అరవై నాలుగు ప్రకారము
పంతొమ్మిది వందల అరవై నాలుగు ప్రకారం
ప్రాథమిక సహకార సంఘాల పర్సన్ ఇన్ఛార్జిగా
ఇన్ఛార్జిగా
రాష్ట్ర ప్రభుత్వం చే నియమించబడినందున
రాష్ట్ర ప్రభుత్వం నిర్మించిన
నా కర్తవ్యమును శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయము గాని పక్షపాతము గాని రాగద్వేషములకు గాని లోను కాకుండా ఆంధ్రప్రదేశ్ సహకార చట్టము
నా కర్తవ్యం శ్రద్ధతో, శుద్ధితో నిర్వహిస్తానని, భయము గాని పక్షపాతం కాని ఆయన దేవుడు కాకుండా ఆంధ్ర సహకార
పంతొమ్మిది వందల అరవై నాలుగులో పొందుపరిచిన నిబంధనలను అనుసరించి ప్రాథమిక సహకార పరపతి సంఘాల బైలాను అనుసరించి సున్నపురాళ్లపల్లి సంఘమును అభివృద్ధి పథంలో నడపడానికి నా వంతు కృషి చేస్తానని దైవ సాక్షిగా, ఆత్మసాక్షిగా ప్రమాణము చేయుచున్నాను.
పంతొమ్మిది వందల అరవై నాలుగులో అనుసరించి ప్రాథమిక సహకార సంఘాల అనుసరించి సున్నపురాలపల్లి సంఘం అభివృద్ధి పదంలో నడపడానికి నా వంతు కృషి చేస్తానని దైవ సాక్షిగా, ఆత్మసాక్షిగా చేస్తున్నాను.